ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రియ దేవుని జనాంగమా, దేవుడు మనకు తోడై ఉంటే కలిగే దీవెనలు మనం చూస్తూ వచ్చాం. శత్రువులపై విజయం పొందుకుంటాం, మనం స్థిరపరచబడతాం, మనం పడి అడుగుపెట్టిన ప్రతి స్థలంలో విజయాన్ని ఇస్తాడు ప్రభు మనకి. ప్రతి కీడు నుంచి మనం తప్పించబడతాం, మన సరిహద్దులు విశాలపరచబడతాయి. అలాగే ఆయన ఎవరికి తోడుగా ఉంటాడు అంటే యథార్థవంతులకు ఆయన తోడుగా ఉంటాడు అని చూసాం. మరొక అద్భుతమైన విషయం జ్ఞాపకం చేసుకోవాలి. సుబుద్ధి కలిగి ప్రవర్తించు వారికి దేవుడు తోడుగా ఉంటాడు అని మొదటి సమూయేలు పద్దెనిమిది పద్నాలుగులో మనకు కనిపిస్తుందండి. మరియు దావీదు సమస్త విషయములలో సుబుద్ధి కలిగి ప్రవర్తింపగా యెహోవా అతనికి తోడుగా ఉండెను. దావీదు మిగుల సుబుద్ధి గలవాడే ప్రవర్తించుట సౌలు చూచి మరీ అధికముగా అతనికి భయపడెను. అలాగే మొదటి రాజులు పదకొండు ముప్పై ఎనిమిదిలో కూడా మనకు ఒక మాట కనిపిస్తుంది. దేవుని ఆజ్ఞలను గైకొని వారికి దేవుడు తోడుగా ఉంటాడు అని మనం అక్కడ గమనించవచ్చు. ఇక్కడ చదువుతున్నాను. నేను నీకు ఆజ్ఞాపించినదంతయు నీవు విని నా మార్గములను అనుసరించి నడుచుచు నా దృష్టికి అనుకూలమైన దానిని జరిగించుచు నా సేవకుడైన దావీదు చేసినట్లు నా కట్టడలను నా ఆజ్ఞలను గైకొనిన ఎడల నేను నీకు తోడుగా ఉండి దావీదు కుటుంబమును శాశ్వతముగా నేను స్థిరపరిచినట్లు నిన్నును స్థిరపరిచి ఇజ్రాయేలు వారిని నీకు అప్పగించెదను. ఈ మాటలు మనం గుర్తుపెట్టుకోవాలండి. ప్రభువు మనకు తోడుగా ఉంటే మనకు జరిగే మేలులతో పాటు నాకు కూడా దేవుని తోడు కావాలండి అని నువ్వు ఆశిస్తూ ఉంటే ప్రభు నీకు నాకు చెప్తున్నాడు యథార్థంగా ఉండమని, అలాగే సుబుద్ధి కలిగి ప్రవర్తించమని. సుబుద్ధి మనకు ఇస్తుంది చక్కని ఆశీర్వాదాలు. బుద్ధి సుబుద్ధి, అతడు చూపించిన బుద్ధి విషయమే అతనికి ఆశీర్వాదము కలుగునుగాక అని Bible లో ఉంటుంది. ఎవరి బుద్ధి ఎలాగుంటుందో వాళ్ళ అభివృద్ధి కూడా అలాగే ఉంటుందని ఒక భక్తుడు రాశాడండి. నీ బుద్ధిని బట్టే నీ అభివృద్ధి ఉంటుంది అని రాశాడు. నిజమే, మన బుద్ధి గడ్డి తినే పరిస్థితి. ఒకవేళ మన బుద్ధి మంచి బుద్ధి కాకపోతే అభివృద్ధి ఉండదు.
సుబుద్ధి కలిగి ప్రవర్తిస్తూ వచ్చాడు దావీదు. దేవుడు దావీదుతో ఉంటూ వచ్చాడు, తనకి తోడుగా ఉండడం మొదలుపెట్టాడు. దేవుడు ఎప్పుడైతే దావీదుకు తోడుగా ఉంటూ ఉన్నాడో సౌలు మరింతగా దావీదుకు భయపడుతూ వచ్చాడు. ఈరోజు మనుషులు నీకు భయపడాలంటే ముందు నువ్వు దేవుడికి భయపడాలి. దేవుణ్ణి పట్టించుకోవు, మనుషుల్ని పట్టించుకోవు, కానీ మనుషులందరూ నీకు లోబడిపోవాలనంటే కుదరని పని. మనుషులు నీకు భయపడాలంటే ముందు నీవు దేవుడికి భయపడాలి. దేవుని భయం మనలో ఉండి సుబుద్ధి కలిగి ప్రవర్తిస్తూ ఉంటే మన బుద్ధి మంచిదై ఉండాలండి. మన ఆలోచనలు కీడు చేసే విధంగా ఉండకూడదు. ఒకడు నాశనాన్ని కోరుకునే విధంగా ఉండకూడదు. శత్రువునైనా ప్రేమించేటటువంటి గుణము కలిగి ఉన్నవాడే సుబుద్ధి కలిగినవాడు. దావీదు సొంత శత్రువైనటువంటి సొంత ఇంటి మనిషి అయినటువంటి సౌలు విషయంలో ఏనాడు కూడా కీడు కోరుకోలేదు. సౌలు నాశనమైపోవాలి, సౌలుని ఏసేయాలి, సౌలుని చంపేయాలి అని ఏనాడు అనుకోలేదు. ఇన్ఫ్యాక్ట్ తనకి సౌలు చక్కగా దొరికినప్పుడు కూడా, గుహలో ఒంటరిగా సౌలు దొరికినప్పుడు పీకతో తన కత్తి కోయటం చాలా ఈజీ. కానీ వస్త్రపు చెంగును కోసాడు. వస్త్రపు చెంగును కోయటానికి అవకాశం దొరికిన దావీదుకు సౌలు పీక కోయడం ఒక లెక్క కాదండి, నిమిషంలో కోయగలడు. కానీ యెహోవా చేత అభిషేకించబడిన వ్యక్తిని నేను ఎలాగా ఆ పని చేయగలుగుతాను అని చేయలేదు. ఆ ఎందుకనంటే దేవుడికి భయపడ్డాడు. సుబుద్ధి కలిగినటువంటి వ్యక్తి ఎప్పుడూ కూడా దేవుడికి భయపడతాడు. అలాగే దేవుణ్ణి బట్టి తన శత్రువులను సైతము ప్రేమించే గుణం కలిగి ఏనాడు కూడా వాళ్ళకి కీడు తలపెట్టాలని అనుకోడండి. అలా ఉండడాన్ని బట్టి దావీదు అంతకంతకు దావీదు తన కుటుంబం అంతకంతకు ప్రబలెను, అంతకంతకు దీవించబడెను. సౌలు అతని కుటుంబం అంతకంతకు నీరసిల్లెను అని Bible లో ఉంటుంది. నీరసిల్లిపోయింది తను, తన కుటుంబం. దావీదు కుటుంబం అభివృద్ధి చెందింది. దేవుని ఆజ్ఞలను గనక మనం గైకొంటే నేను నీకు తోడుగా. ఎస్, దేవుని మాట విన్న వ్యక్తికి దేవుడు ఎప్పుడు తోడుగా ఉంటాడు. అది ఎంత మన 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 ఇంటెలెక్చువల్ క్యాలిబర్స్కి అర్థమయ్యేటటువంటి బేసిక్ అండి. నువ్వు నా మాట విను, నేను నీ మాట వింటా. నువ్వు నా మాట విను, నేను నీకు తోడుగా ఉంటా. నువ్వు నా ఆజ్ఞలు గైకొని ఉంటే నేను నిన్ను స్థిరపరుస్తానని ప్రభు చెప్తున్నాడు. ఒకవేళ నువ్వు దేవుని మాట వినకుండా వెళ్ళిపోతూ ఉంటే, దేవుని తోడు నాకు కావాలి, దేవుని యొక్క దీవెన నాకు కావాలి, నా సరిహద్దులు విశాలపరచబడాలి, నా కీడు నుంచి నేను తప్పించబడాలి అని అనుకుంటూ ఉంటే, నీకు ఇవన్నీ జరగాలంటే జరిగించే దేవుడు నీతో ఉండాలి.
జరిగించే దేవుని తోడు నీకు నాకు ఉండాలి. ఆయన నీ దగ్గర నుంచి ఆశిస్తున్నది ఒకటే, నా మాట విను, నా కుమారుడా, నా కుమార్తె, నా మాట విను, నా ఆజ్ఞలను అనుసరించు, నాకు నమ్మకంగా నువ్వు నడిస్తే నీకు కావాల్సింది నేను ఇస్తానంటున్నాడు. ఎంత మంచి దేవుడు కదా. ఆయన ఆశిస్తుంది చేయటం మనకు ఆశీర్వాదం. ఆయన ఆశిస్తున్నట్టుగా మనం చేయటం మనకు ఆశీర్వాదం. మనకి ఆశీర్వాదంతో పాటు ప్రభు యొక్క హస్తము, ఆయన తోడు మనకు తోడుగా నీడగా ఉంటుంది. కాబట్టి ఎవరు మనల్ని ఆపలేరు, ఏది మన మీద విజయం పొందుకోలేదు. దేవుడు మనకి విజయాన్ని ఇవ్వబోతున్నాడు. అటువంటి దేవుని విజయము, అటువంటి దేవుని తోడు మనకి మన కుటుంబాలకు తోడుగా ఉండి మనల్ని బలపరిచి స్థిరపరచునుగాక. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.